వివిధ కారణాల వల్ల విద్యకు దూరమైన వారిని గుర్తించి తెలంగాణ ఓపెన్ స్కూల్ సొసైటీలో చేర్పించడం ద్వారా వారు పదవ తరగతి ఆపై విద్యను ఉత్తీర్ణులయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మండల ప్రత్యేక అధికారులకు సూచించారు. ఈ విధంగా చేయడం వల్ల వారు ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందడానికి అవకాశం కలుగుతుందని చెప్పారు. సోమవారం ఆమె ఈ విషయంపై టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. గ్రామాలలో హెడ్మాస్టర్లు, వీవోఏల ద్వారా మధ్యలో బడి మానివేసిన వారిని గుర్తించి వారు తెలంగాణ ఓపెన్ స్కూల్ సొసైటీ ద్వారా పదవ తరగతి చదివే విధంగా ప్రోత్సహించాలని చెప్పారు. దీని ద్వారా వారు ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందేందుకు అవకాశం ఉంటుందని అన్నారు. ఈ విషయంపై ఎంఎస్ఓలు తక్షణమే సమావేశం నిర్వహించి తగు చర్యలు తీసుకోవాలని చెప్పారు. విద్యార్థులు వివిధ రకాల స్కాలర్షిప్లు, ఇతర లబ్ధి పొందే విషయంలో తహసీల్దారులు రెసిడెన్స్, పుట్టిన తేదీ తదితర ధృవపత్రాలను జాప్యం లేకుండా జారీ చేయాలని సూచించారు. అదేవిధంగా బయోమెట్రిక్ అప్డేషన్ కూడా వెంట వెంటనే పూర్తి చేయాలని అన్నారు. స్థానిక సంస్థల ఇన్ఛార్జి అదనపు కలెక్టర్ నారాయణ అమిత్, రెవెన్యూ అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్, డీఈఓ భిక్షపతి, ఆర్డీఓలు తదితరులు ఈ సమావేశానికి హాజరయ్యారు.